పెన్నీ పంది మజా దినోత్సవం. పెన్నీ అనే పంది ఒక చంచలమైన పంది. ఆమె కుళ్ళు అంటే చాలా ఇష్టం. ఒక వెలుతురు ఉన్న ఉదయం ఆమె తాను ఫార్మ్లో ఇదిల్లు దినంగా జరుపుకుంటానని నిర్ణయించుకుంది. ఆమె కోడి తలపై ఒక హాస్యాస్పదమైన టోపీ వేసింది, మేకల కాళ్లపై జెల్లీ పూసింది మరియు ఆవుల గంటలను కూడా దాచేసింది. అన్ని జంతువులు ఆశ్చర్యపోయాయి మరియు ఆమెల్లు గుర్తించి కితకితలేస్తూ నవ్వాయి. మొదట్లో అవి గందరగోళంగా అనిపించాయి, కాని ఆ తర్వాత అవి కూడా ఆ మజాలో పాల్గొనడం ప్రారంభించాయి. మేకలు పెన్నీకి ఇష్టమైన మట్టి గుంటను దాచాయి. బాతులు విచిత్రమైన టోపీలతో వరుసగా నిలబడ్డాయి మరియు కోళ్లు విచిత్రమైన తాళాలకు సరిపడేలా కాకారించాయి. దినం చివరికి ప్రతి ఒక్కరూ అల్లు ఆడటంలో పాల్గొన్నారు. పెన్నీకి తెలుసు, అప్పుడప్పుడు కొంచెంలు సంతోషాన్ని కలిగిస్తుంది, ముఖ్యంగా అందరూ పాల్గొంటే. నీతి: మనం అందరం మంచి మనసుతో చేసేల్లులో భాగమైతే జీవితం మరింత సరదాగా ఉంటుంది.